టీడీపీ యువనేత రితీష్ రెడ్డి చేపట్టిన పల్లె పల్లెకు రితీష్ అన్న అనే నినాదంతో చేపట్టిన పాదయాత్ర జనసందోహం మధ్య ఏడవ రోజు కొనసాగింది. గురువారం పాదయాత్రలో భాగంగా మండల పరిధిలోని మార్కాపురం, కాలువకట్ట, దుగాయపల్లె, ముసల్రెడ్డిపల్లె, కవలకుంట్ల గ్రామానికి చేరుకుని గురువారం రాత్రి అక్కడే బస చేశారు. ఎనిమిదవ రోజు పాదయాత్రలో భాగంగా వివిధ గ్రామాల్లో పర్యటించిన యువనేత రితీష్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. గ్రామాలలో ఎక్కడా కూడా రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు గాని కనిపించడం లేదని, ఎన్నికల సమయంలో గ్రామాల సర్వతోముఖ అభివృద్ధిగా తీర్చిదిద్దుతామని హామీలు గుప్పించిన వైసీపీ నాయకులు గెలిచిన తర్వాత ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య సామెతగా సమస్యలను గాలికి వదిలేశారని విమర్శించారు. పట్టణ ప్రాంతాల్లాగే గ్రామీణ ప్రాంతాలలో ఉండే బంజరు ప్రభుత్వ భూములు, కొండలు, చెరువు గుట్టలను వైసీపీ నాయకులు ఆక్రమించుకుని చెలరేగిపోతున్నారని విమర్శించారు. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గమూ సంతృప్తిగా లేరని, టీడీపీ ఇచ్చిన మినీ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను తూచా తప్పకుండా అమలయ్యేలా చూస్తామని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బొజ్జా రోసయ్యకు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సూచించారు.